V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా పొందండి.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగా మహోత్సవాలలో భాగంగా తెనాలి పురపాలక సంఘ కార్యాలయం ఎదురుగా గల పురవేదిక వద్ద సుమారు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థుల చేత యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. యోగాంధ్ర ఆకృతిలో విద్యార్థిని విద్యార్థులు కూర్చొని ప్రదర్శనలు నిర్వహించారు. సదరు ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పచ్చజెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వం నుండి ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా వేయవలసి వచ్చినప్పుడు తెనాలి మున్సిపాలిటీ నుండి ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఈరోజు విద్యార్థిని విద్యార్థుల చేత ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. Councillor Dasari Veeravasantharao, Godavarthi Sai, Hareram, municipal incharge commissioner Lakshmipathi, municipal assistant city planner Srimannarayana, Vani, manager Wilson, municipal office సిబ్బంది పాల్గొన్నారు.